సుదీర్ఘ కాలంగా పార్టీ జెండా మోస్తూ కష్టకాలంలో సైతం క్షేత్రస్థాయిలో పార్టీ పటిష్టత కోసం పాటుపడ్డ పార్టీ శ్రేణులను ప్రభుత్వం గుర్తించాలని కార్యకర్తలు కోరారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కోమిరెడ్డి రాములు కార్యాలయంలోని జరిగిన విలేకరుల సమావేశంలో నియోజకవర్గంలోని పలు మండలాల కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ కార్యకర్తలు మాట్లాడుతూ నమ్మిన పార్టీ కోసం పనిచేసిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను సీఎం రేవంత్ రెడ్డి గుర్తించాలని, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దశాబ్ద కాలంగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై అలుపెరగని పోరాటం చేశామని, ధర్నాలు, రాస్తారోకోలు, పోలీసులు అరెస్టులతో కేసులు పాలయ్యామని అన్నారు.
గత 15 సంవత్సరాల నుంచి వెళ్ళి అధికారంలో లేకున్నా అని పార్టీ కొరకు పనిచేసినటువంటి కార్యకర్తలకు ఇప్పుడు జరిగేటువంటి నామినేట్ పోస్టుల వల్ల వాళ్ళకు అవకాశం కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుతున్నాము. అదేవిధంగా ఎన్నో రస్తారోకోలు, ఎన్నో ధర్నాలు చేసి ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా కష్టపడ్డటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరగాలని చెప్పి మేము ఈ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని పరిగణనలోకి తీసుకొని ఎవరైతే గత 15 సంవత్సరాల నుంచి వెళ్ళి పార్టీ అధికారంలోకి రావడానికి కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తలను గుర్తించి ఇప్పుడు జరగబోయేటువంటి నామినేట్ పోస్టుల్లో వాళ్ళను పరిగణనలోకి తీసుకొని వాళ్ళని భర్తీ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని కోరడం జరుగుతుంది.
అన్న కొంచెం సైలెంట్, స్టార్ట్ అన్నప్పుడు చెప్పే.
ఈరోజు కొత్త నియోజకవర్గంలో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల కార్యక్రమం విషయం ఏమిటంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు ఏంటంటే, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి అవకాశాలు ఎక్కువ ఇస్తూ నామినేట్ పోస్టులకు వాళ్ళని ఇచ్చేస్తున్నారు. పార్టీ కొరకు కష్టపడిన వారిని, పార్టీని ప్రాణంగా భావించిన వారిని, జెండా మోసిన వారిని, పోలీస్ స్టేషన్లకు వెళ్ళాము, కేసులు భరించాము, ఇవన్నీ భరించిన వారికి, పార్టీ కొరకు పనిచేసిన వారికి పదవులు ఇవ్వాలి. నామినేట్ పోస్ట్ అయినా ఏదైనా పార్టీ కొరకు ప్రాణంగా కేసులు భరించి జైల్లో ఉండి వాళ్ళు వచ్చిన వారికే నామినేటెడ్ పోస్టులైనా ఏదైనా పార్టీ ప్రాణంగా భావించే కార్యకర్తలను గుర్తించి కంపల్సరీ వాళ్ళకే నామినేట్ పోస్టులు ఇవ్వాలి. గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఏకపక్షంగా పోరాడుతున్న కోట్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీతోటి వారికి మాత్రమే నిజమైన కార్యకర్తకే పదవులు ఇవ్వాలి అని నేను ఆశిస్తున్నాను. లేదంటే కోట్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించక తప్పదు.
అన్నప్పుడు చెప్పు.
చెప్పు చెప్పు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫున తమరికి విజ్ఞప్తి చేయడం ఏమనగా అంటే, గత 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు మేము అష్ట కష్టాలు పడి టీఆర్ఎస్ వాళ్ళతోని దెబ్బల పడి తన్నుల తిని పోలీసు.
కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం.
మళ్ళీ చెప్పాను, స్టార్ట్ అయినప్పుడు చెప్పు.
ఈరోజు మెట్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తల ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ యొక్క 10-14 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో జెండాలు పట్టుకుని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అగనిస్ట్గా కేవలం ఒక ధర్నాలు చేయాలంటే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండి జెండాలు పట్టుకుని చేసిన రోజులున్నాయి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నలుగురు నుంచి 40 మంది దాకా కాంగ్రెస్ కార్యకర్తలు తయారయ్యారంటే, ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఉసుక మాఫియా, భూ ఆక్రమణదారులు, భూదందా చేసుకుంటోళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి అధికారం రాగానే ఇలా మళ్ళీ వలస పక్షులకి వచ్చి ఇలా జాయిన్ అయ్యి మా పుట్టలు కొడతా ఉన్నారు. పార్టీ దరిద్రం సర్వనాశనం చేస్తానికి వాళ్ళు వచ్చారు కాబట్టి పార్టీ అధికార అగ్రనాయకులు కానీ ఇన్ఛార్జీలు కానీ ఆలోచన చేయాలి. అలాంటి నాయకులు ఈ
అన్న చెప్పు.
Okay, start.
నమస్కారం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎన్మోల్ రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్లో సభాముఖంగా చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ముఖ్య కారణం కార్యకర్తలు కష్టపడి మేము ఈ స్థాయిలో ఉన్నాం, ఈ కుర్చీలో కూర్చున్న కార్యకర్త కారణం చెప్పడం చాలా శుభపరిణామం. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ మాట ప్రకారం ఈరోజు మన కోరుట్ల నియోజకవర్గంలో కూడా మార్కెట్ కమిటీలో కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, లేదంటే పార్టీకి సంబంధించిన పోస్టులు కానీ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే గత 15 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల నుంచి పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ పిలుపునకు, టీపీసీసీ పిలుపునకు ప్రతి కార్యక్రమం పాల్గొనడం జరిగింది. కార్యకర్తలు అదేవిధంగా రాస్తారోకోలు, ధర్నాలు చేశారు. ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది చాలా. ఎందుకంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కార్యకర్తల మీద దౌర్జన్యంగా అన్యాయంగా కేసులు పెట్టారు. అయినా అవన్నీ అన్నిటి సహించి భరించి ఈరోజు పార్టీ జెండా మోసుకుంటూ పార్టీ ఈరోజు అధికారం రావడానికి ముఖ్య కారణం నాలాంటి ఒక సామాన్య కార్యకర్త, ఇలాంటి ఎందరో లక్షల మంది, లక్షల మంది కార్యకర్తలు ఈరోజు తెలంగాణ
నుంచి కూడా ఇక్కడ ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్యకర్త. కొమిరెడ్డి రాములు ఇక్కడ ఈ నియోజకవర్గంలో మేము బోధన్ ఎక్కడైతే మన షుగర్ ఫ్యాక్టరీ కాన్స్టిట్యుయెన్సీ మీద ఏదైతే వేసినామో బోధన పోతే అక్కడ పిలిస్తే కనీసం వారం రోజులు తిరిగితే కూడా ఒక 10 మంది కూడా రాలేదు. మాకు ఇక్కడ కాంగ్రెస్ లేనే లేదన్నారు. ఆ కాంగ్రెస్ ఉన్నది అంటే ఒక కోట్ల కాన్స్టిట్యున్సీ. ఈ 15 సంవత్సరాలలో ఎక్కడన్నా చూడండి, స్టేట్ లెవెల్లో రస్తారోకలు కానీ, ధర్నాలు కానీ, ప్రతి మీటింగ్ కానీ ఏదన్నా ఈ ఒక కోట్ల కాన్స్టిట్యున్సీలో జరిగింది ఈ 15 సంవత్సరాలు. అది మన హనుమంతరావు గారికి కూడా 2 సార్లు పిలవడం జరిగింది. ధర్నాలకు కూడా ఆయన కూడా మా దాంట్లో పాల్గొన్నాడు. మేము కూడా షుగర్ ఫ్యాక్టరీ కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసిన మల్లాపూర్ మండలంలో మీ ప్రతిరోజు కూడా రైతుల మీద జరిగే సమస్యల మీద ప్రతిరోజు కూడా మేము ధర్నాలు పెట్టినాము, ప్రతి సమస్యలు మాట్లాడినాం. ప్రతి దానికి కూడా ధర్నాలతో మేము ప్రతిరోజు ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ ప్రతి దాని విషయంలో కూడా రైతులకు జరిగే 15 సంవత్సరాలలో ప్రతి కాంగ్రెస్కు జరిగే కార్యకర్తకు జరిగే అన్యాయం మీద కూడా మెమోలు ఇవ్వడం జరిగింది. అనవసరంగా కేసులు పెడుతున్నారు, అనవసరంగా కూడా మాకు ఇబ్బంది జరుగుతున్నది. ఎక్కడ కూడా ఏ పోలీస్ స్టేషన్కైనా కాంగ్రెస్ కార్యకర్త అంటే కూడా కనీసం అంటే నీ ఫోన్ చేసినా నువ్వు పోయి ఏమన్నా కూర్చున్నా 10 నిమిషాలు కూర్చున్నా మాట్లాడితే దాఖలాలు కూడా లేకుండా పోయినా గతంలో 15 సంవత్సరాల నుంచి మేము తిప్పలు పడ్డాం. అందుకొరకు అక్కడి నుంచి కూడా మేము ఇప్పటిదాకా కూడా తిప్పలు పడ్డాం. మేము బాధ్యత వహించినాం. ఇప్పుడు కూడా జెండా పట్టుకొని మేము ఖచ్చితంగా పనిచేసినాం. రేవంత్ రెడ్డి గారు కూడా మేము మీటింగ్ పిలిచినాం, ఆహ్వానించినాం. రేవంత్ రెడ్డిని కూడా ఇక్కడికి తీసుకుపోయినాం, మీటింగ్లో మాట్లాడినాం. రేవంత్ రెడ్డికి కూడా చెప్పినాం, సార్ మీరు ఖచ్చితంగా సీఎం అవుతారు, మా ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తారు, మాకు కూడా ఉపాధి కల్పిస్తారని కూడా ఆ రోజు సీఎం గారి ముంగట మేము చెప్పడం జరిగింది. కాకపోతే మేము పర్సనల్గా కూడా సీఎం గారి దగ్గర కలిసినాం. మేము వచ్చి ఫ్యాక్టరీలే బస చేస్తా, అక్కడ ఏదున్నా నేను మీరు ఎవరు ఒక రూపాయి కొందరు ఖర్చు పెట్టుకునే అవసరం లేదు, అంతా మా వాళ్ళు చూసుకుంటారు, అంతా మేమే ఖర్చు పెట్టుకుంటాం, మీరు ఒక మీటింగ్కి వస్తే చాలు, మొత్తం మేమే చూసుకుంటామని చెప్పిండు. అదే చెప్పిన ప్రకారం మాట తీయకుండా వచ్చిండు. అక్కడనే బస చేసిండ్రు, అక్కడనే మీటింగ్ పెట్టిండ్రు. అదే రోజు కూడా అక్కడ మేము ఫ్యాక్టరీ మేము అధికారంలోకి వచ్చినాక మేము ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తామనే మాట కూడా ఇవ్వడం జరిగింది. దాని గురించి అందరూ కూడా ఫ్యాక్టరీ నుంచి మేము ఇక్కడ ఈ లోకల్ అయితే ఏదైతే ఉన్నారో ప్రతి కార్యకర్త కూడా ఫోన్ చేసి మండల వైజ్గా అందరినీ కూడా మేము ఫ్యాక్టరీ కాడికి పిలవడం జరిగింది. అందరూ కూడా ఆ రోజు కూడా వచ్చారు. మొన్న కూడా దీని మీద మన ఏదైతే మన శ్రీధర్ బాబు గారు ఉన్నారో వాళ్ళ కమిటీ వేసినాక కూడా మళ్ళీ ఫ్యాక్టరీకి వచ్చి అందరి ముంగట కూడా దీన్ని మేము ఈ గత సంవత్సరం లోపల ఏదో ఒక 2-3 నెలలు అటో ఇటో కానీ ఫ్యాక్టరీ నడిచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు తిప్పలబడ్డ వారికి పదవి ఇవ్వాలని చెప్పిండో అది బాగా చాలా మంచి మాట. అది దీన్ని గమనించి ఇక్కడ ఉన్న కార్యకర్తలకు ఎవరైతే ఫస్ట్ నుంచి కష్టపడ్డారు, ఎవరైతే దానికి జెండా మోసిండ్రు, నిజంగా కార్యకర్త పనిచేసినా లేదని ఆలోచించి పదవి ఇవ్వవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై.